గుంటూరు వేదిక ద్వారా బీసీ సదస్సు నిర్వహించిన ప్రతిపక్షాలు సత్తా లేని మాటలు, పత్తా లేని మాటలు మాట్లాడుతున్నాయి. కేవలం బీసీలు అందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఉన్నారు. వైసీపీ బీసీలకు ఇచ్చినంత ప్రాధాన్యత దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఇవ్వలేదని ఇక్కడ నాయకులు చెప్తున్నారు. నిన్న గుంటూరు వేదిక ద్వారా జరిగిన బీసీ సదస్సు గురించి బీసీ నాయకులు మనతో మాట్లాడుతూ అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున విమర్శిస్తున్నారు, బీసీలకు ఎటువంటి న్యాయం చేయలేదంటున్నారు. దీని మీద బీసీ నాయకులకి మీరేమంటారు?
బీసీలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వెనకాలే ఉన్నారు. మా బీసీలకి పదవులు వచ్చినా, మా బీసీలకి న్యాయం జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. అటు ఎమ్మెల్సీలు కానివ్వండి, ఇటు మంత్రి పదవులు కానివ్వండి, ఎప్పుడు గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం చేయనంత ఇదిగా ఈయన సంక్షేమ పథకాలు కానీ, అలాగే మాకు మా బీసీకి మన పదవులు ఏఎంసీ చైర్మన్లు కానీ, ఎమ్మెల్సీలు కానీ, అలాగే మినిస్టర్ పదవులు కానీ మా బీసీలకే ఇచ్చారు.
బీసీకి సంబంధించిన రిజర్వేషన్ కోట తగ్గించడం వల్ల సుమారు వందకు పైగా పదవులు బీసీలు కోల్పోయారని నిన్న పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది.
అసలు ఎట్టి పరిస్థితులు పదవులు ఏమీ కోల్పోలేదండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు పదవులు చాలా దృఢంగా వచ్చినాయి. మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నాం బీసీలు అందరం కూడా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం బీసీలని ఓటు బ్యాంక్ రాజకీయంగానే చూస్తుంది, వారి వద్ద ఏ విధమైన ఆలోచన లేదు. టీడీపీ మాత్రమే బీసీలకు ప్రాధాన్యత కల్పిస్తుందని చెప్తున్నారు. అంటే వైసీపీ నిజంగానే బీసీలు ఓటు బ్యాంక్ రాజకీయంగా చూస్తుందా?
లేదండి, ఖచ్చితంగా అందరికీ పదవులు ఇచ్చి సమన్యాయం చేస్తూ బీసీలకి పెద్దపీట వేస్తుందండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీలు జరిగిన పెద్ద మేలేంటి?
పెద్ద మేలు ఏంటంటే మాకు మినిస్టర్ పదవులు కానివ్వండి, అలాగే మాకు ఎమ్మెల్సీలు కానీ, అలాగే మాకు లోకల్ పాలిటిక్స్ వచ్చిన ఏఎంసీ చైర్మన్లు, ఇలాంటి అన్ని పదవులు కూడా మా బీసీలకే పెద్దపీట వేశారు.
ప్రస్తుతం జరుగుతున్న రేపు రాబోయే ఎన్నికల నేపథ్యంలో బీసీలు ఎవరి పక్షాన ఉండబోతున్నారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు అంటే మా బీసీలకే కాదండి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు, ఓసీలు అందరికీ కూడా ఆయన పెద్దపీట వేశారు. ఆయన ఒక్క పక్క చూడటం కాదండి, వెయ్యి కళ్ళతో రాష్ట్రాన్ని చూసుకున్నాడు.
ప్రస్తుతం గోదావరి జిల్లాల్లో బీసీలు పూర్తిగా మావేవే ఉన్నారు. ఈ రాబోయే ఎన్నికల ఫలితాలకు దానికి నిదర్శనమని రా నిన్న గుంటూరు వేదిక ఈ బీసీ సమావేశంలో చెప్పడం జరిగింది. నిజంగా గోదావరి జిల్లాలో ఈ బీసీలు అందరూ అటువైపు ఉన్నారా?
లేదండి, బీసీలు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాకేం చేశారని జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఎన్నో చేశారు. ఏం చేయలేదని చెప్పి మేము ఆయన వెనకాల లేకపోవాలి. మాకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు కానీ ఇవాళ సుమారు లేదంటే అమ్మఒడి కానివ్వండి, లేకపోతే జగనన్న విద్యా కానుక కానీ, రైతు భరోసా కానీ, అమ్మఒడి కానీ, ఇలాంటి ఎన్నో పథకాలు సుమారు నాలుగైదు లక్షల రూపాయలు మా బీసీలకు కానీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు కానీ ఆయన బటన్ నొక్కి అవినీతి లేని పరిపాలన చేశారు. అంతట మహానుభావుడిని అటు వైఎస్ఆర్ వైఎస్ఆర్ కంటే తలదన్నేలా పనిచేశారు ఆయన.
ఇప్పుడు అసలు ఎన్నికల ప్రచారం ఎలా కొనసాగుతుంది?
ఎన్నికల ప్రసారంలో ప్రజలందరూ కూడా, ఆడవాళ్ళు అందరూ కూడా ముక్తకంఠంగా మేము ఆయన సొమ్ము తినున్నాం, మాకు ఎన్నో పథకాలు పెట్టారు. అంచేత మేమందరం కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం పీఠం ఎక్కించడానికి మొత్తం ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున ఎదుర్కొస్తున్నారు.
ప్రస్తుతం ఏదైతే గుంటూరు వేదిక ద్వారా ప్రతిపక్షాలు చేసిన ఆరోపణలన్నీ కూడా తేట నీటి మీద రాతల వంటివి, ఎటువంటి ప్రయోగం ప్రయోజనం లేదు. ప్రతిపక్షాలు కేవలం బీసీ ఓట్ బ్యాంక్ని ఆకట్టుకునేందుకు మాత్రమే చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో బీసీలకు పూర్తిగా న్యాయం జరిగింది. వారందరికీ అనేక సంక్షేమ పథకాలతో పాటు కార్పొరేషన్ పదవులు, ఇతరత్ర ఎమ్మెల్సీ చట్టసభల్లో బీసీలను కూర్చోబెట్టిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. భవిష్యత్ కాలంలో బీసీలందరూ కూడా జగన్తోనే ప్రయాణం చేస్తారని ఇక్కడ నాయకులు చెబుతున్నారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.